ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మాకు అసలు మొట్టమొదటిసారిగా వెంకయ్య స్వామి తండ్రి ఎలా పరిచయం అయ్యారంటే అండి, మాకెప్పుడు బాబావారంటే చాలా ఇష్టం. బాబావారి పూజలు, షిరిడి వెళ్ళటాలు ఇవన్నీ చాలా బాగా చేసుకునేవాళ్ళం అండి. ఆ రోజుల్లో ఏమైందంటే మాకు బాగా చాలా చాలా ఆర్థిక సమస్యలు ఉండేవండి. ఎన్ని అప్పులు అసలు, చెక్కులు, ఎంటీ నోట్లు అన్నీ ఇచ్చేసేవారు అప్పులు వాళ్ళకి. బ్యాంకు బుక్కు, ఏటీఎం కార్డులు అన్నీ ఇచ్చేసేవారు. నూటికి 8 రూపాయలు, 10 రూపాయలు వడ్డీలకి తీసుకొచ్చేవారండి. ఈ అప్పులన్నీ ఆయన కోసం కంటే కూడా పక్క వాళ్ళ కోసం చేసిన అప్పులే ఎక్కువండి. ఎవరన్నా ఇబ్బంది పడుతున్నా, బాధపడుతున్నా ఆయన చూడలేక ఎందుకు పదికి అప్పులు తీసుకొచ్చి వాళ్ళకి సహాయం చేసేవాళ్ళండి పక్క వాళ్ళకి. ఈయన ఎవరన్నా బాధపడుతుంటే చూడలేని మనస్తత్వం ఈయనది. మళ్ళీ ఏ వ్యసనాలు లేవండి, ఒక సిగరెట్లు తప్ప ఏమీ తాగేవారు కాదు. ఒక రోజున ఏమైందండి, తోటి ఆయన ఫ్రెండు చాలా చాలా అప్పుల్లో ఇరుక్కుపోయి, నేను నా పరిస్థితి బాగుండలేదు, సూసైడ్ చేసుకునే విధంగా ఉంది, నాకు ఏదన్నా సహాయం చేస్తారా అంటే, నా పరిస్థితే బాగుండలేదు, నేను ఎక్కడి నుంచి సహాయం చేస్తాను అనేవారండి ఈయన. కాదు, చిట్ ఫండ్ చీటీ ఉంది ఒకటి, అందులో చేరతాను నేను, వాళ్ళు ఇస్తామన్నారు, కాకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీ షూరిటీ చెక్కు పెడితే చెక్ ఇస్తే ఇస్తామన్నారు అని చెప్పి ఈయనతో చెప్పి, ఈ సాయం చేయకపోతే నేను సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది, నాకు మీరే ఆధారం అని చెప్పి ఆయన కాళ్ళు పట్టుకుని చేతులు పట్టుకుని ఏడ్చేశాడండి కాళ్ళ మీద పడిను. ఈయన జాలిపడి చిట్ ఫండ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సరే ఆయన పాడుకున్నాడు, ఈయన చెక్ ఇచ్చారండి. అది చిట్ ఫండ్ వాళ్ళకు కూడా తెలుసు, ఓన్లీ ఎంప్లాయీ షూరిటీ కావాలి, ఆయన ఇస్తేనే చెక్కు కానీ నీకు చీటీ ఇస్తామన్నారు వాళ్ళు. సరేనని చెప్పి ఈయన చెక్ ఇచ్చారు. ఆయన చీటీ పాడుకున్నాక ఆ డబ్బులన్నీ తీసుకుని ఆయన వెళ్ళిపోయాడండి, ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు. చాలా నాళ్ళు చూశారు, చీటీలు కట్టలేదు. వాళ్ళు చూసి చూసి ఈయన చెక్ ఇచ్చారని చెప్పి షూరిటీ పెట్టారని ఈయన మీదకి వచ్చారు. ఈయన తీసుకోలేదని కూడా వాళ్ళకి తెలుసండి, చిట్ ఫండ్ వాళ్ళకి. ఇంకా కేసు కొన్ని సంవత్సరాల పాటు నడిచిందండి. ఈయన వాయిదాలు వేయటం, నేను తీసుకోలేదండి అంటాం, తీసుకున్నా తీసుకోకపోయినా చెక్కు నోటు మీరు చెక్ ఇచ్చారు కదా, సంతకం పెట్టారు కదా అని కోర్టులో ఇలా చాలా ఏళ్ల పాటు నడిచింది. ఇంకా చివరికి ఫైనల్కి వచ్చిందండి.
వచ్చినప్పుడు ఈయన ఏం చేయాలో తెలియక, అమ్మో! చివరికొచ్చేసిందిది. వాయిదాలేసుకుంటూ పాపం అప్పులు చేసి, ఆ కోర్టులో అది వాయిదాలేసుకుంటూ కొన్ని సంవత్సరాలు లాగిచ్చారు. ఇంకా చివరికొచ్చిందండి. ఎవరితోనో ఆఫీసుల్లో వాళ్ళతో చెప్పుకుని నా పరిస్థితి ఇలా ఉందని చాలా చాలా బాధపడ్డారు. చిన్న పిల్లలు, రేపొద్దున నాకిది కోర్టు, నేను ఓడిపోతే ఈ కేసు నా ఉద్యోగం పోతుంది. మేమందరం రోడ్డు పాలవుతాము. నా ఉద్యోగం పోయి నా పెళ్ళాం పిల్లలని చాలా బాధపడేవాళ్ళండి. ఫ్రెండ్స్‌తో చెప్పుకుని. అందులో ఎవరో మహానుభావుడు పుణ్యం కట్టుకున్నాడండి. ఆయన, ఏమయ్యా గొలగమూడిలో వెంకయ్య స్వామి తండ్రని ఒక మహానుభావుడున్నాడు. నువ్వు ఇమ్మీడియేట్‌గా వెళ్ళి ఆయన దర్శనం చేసుకో. ఆయన తప్పకుండా కాపాడతాడు నిన్ను అని చెప్పి, ఆయన గురించి ముందు ఏమీ తెలుసుకోకుండా ఏం వెళ్ళనండి. నాకసలు ఆయనేంటి అనేది ఆయన గురించి నాకు తెలిస్తే నాకప్పుడు వెళ్ళాలనిపిస్తుంది అంటే, ఫలానా చోట బుక్స్ ఎగ్జిబిషన్ జరుగుతోంది. అందులో అమ్ముతారు పుస్తకాలంటే, ఈయన బుక్స్ ఎగ్జిబిషన్‌కెళ్ళి అందులో వెంకటేశ్వర తండ్రి చరిత్ర చదువుకుని పారాయణ చేసుకున్నారండి. అది చదివి చాలా చాలా అద్భుతంగా ఉంది. నేను తప్పకుండా వెళ్ళాలి ఈయనకి. నాయనా నన్ను కాపాడితే నేను తప్పకుండా వస్తాను. నన్ను ఈ కేసు నుంచి గెలిపించు తండ్రి అని మంచి ఆర్తితో వెంకటేశ్వర తండ్రికి అందరం ఆయన దండం పెట్టుకున్నామండి. ఈ లోపల అనుకోకుండా ఏమైందంటే అండి, మా చుట్టాల్లో కాశీ వెళ్తూ మమ్మల్ని తోడు రమ్మనమన్నారు. ఈయన కాశీ చూడాలని ఎప్పటి నుంచినో అనుకుంటున్నారండి. సరే అని ఈయన కాశీ వెళ్ళొద్దామే, ఇది వాయిదా పడింది కదా, కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది, ఆయన దగ్గరికి కూడా వెళ్దామని చెప్పేసి రిజర్వేషన్ చేయించుకున్నామండి. పిల్లలకి ఇంట్లో చేతైనంత ఏదో కారపూసని అదని పులిహోర అన్నీ చేసుకున్నాము. ఉదయం 10 గంటలకి కాశీకి బయలుదేరే ట్రైన్ అండి అది. ఆ రోజున తెల్లవారితే కాశీకి వెళ్ళే రోజు అనంగా తెల్లవారుజామున 4:30 5 గంటలకి మేము రైలు ఎక్కుతున్నట్టు కాశీకి వెళ్ళటానికి మా కుటుంబం రైలు ఎక్కితే బాబా వారు వచ్చండి ఆ రైల్లో, దిగండి దిగండి, కాశీ లేదు ఏం లేదు, దిగిపోండి దిగిపోండి అని చెప్పి సాయిబాబా వారు రైల్లో నుంచి దింపేస్తున్నారండి ఈయన్ని పిల్లల్ని అందరినీ. దిగండి దిగండి, కాశీ లేదు ఏం లేదు దిగండి అని. నేను మొండికేశానండి. ఏంటి బాబా నువ్వు వద్దు వద్దంటావు, నేను దిగనన్నానండి. దిగనని మొండికేస్తే బాబావారు దిగమని చెప్తుంటే నీకు కాదా అని కొంచెం ఒక్క తోపు తోశారు పెట్టెలో నుంచి. నేనెళ్ళి పేవ్‌మెంట్ మీద బొక్క బోర్లా పడిపోయానండి. పడిపోయిన తర్వాత ఆ మోకాలికి తగిలిన దెబ్బకి, నొప్పికి అబ్బా! అని చాలా నొప్పితో, బాధతో మూలుగుతూ నొప్పి, నొప్పి అని కలలో నేను అరుస్తున్నానండి నిద్దట్లోనే. ఈయన లేపారు. ఏంటే నొప్పి, నొప్పి ఇదంతా కలండి నాకు. ఈ బాబావారు రైల్లో ఉంచి తోసేయటం, దిగమని ఇదంతా కలొచ్చింది. ఇంతవరకు రైల్లో ఎక్కిన దగ్గర నుంచి కాశీ బయలుదేరేది అది స్వప్నం. మామూలుగా రిజర్వేషన్ చేయించుకున్నది అదంతా వాస్తవం. తెల్లారితే వెళ్తామనంగా ఆ రోజు రాత్రి తెల్లవారుజామున ఈ స్వప్నం వచ్చింది. ఇలా తోసేస్తే అమ్మో! నొప్పండి, మా మోకాలంతా నొప్పండి అని నిద్దట్లోకి ఆ నొప్పికి మెలకువ వచ్చేసి, అమ్మో! ఇదా వచ్చిందని ఏవండీ బాబావారు ఇలాగా కాశీ వద్దు, ఏం వద్దు అని మిమ్మల్ని అందరినీ దింపేశారు. నేను దిగనని మొండికేస్తే నన్ను ఒక తోపు తోశారు. ముందుకి నేనెళ్ళి పేమెంట్ మీద పడ్డాను. నా మోకాలంతా నిజంగా నొప్పిగా ఉందండి అని ఇలా మోకాలు అది మామూలుగా చీర కొంచెం పైకి తీసి మోకాలు చూసుకుంటే అండి, ఆ మోకాలంతా చితికిపోయి నెత్తురు గడ్డగట్టినట్టు అయిపోయిందండి. అది నిజంగా వాస్తవంలో ఉంది. చూసి ఈయన స్టన్ అయిపోయారండి. అమ్మో! ఏంటి ఇలా ఉంది? ఇది కల్లో వచ్చింది నిజంగా కూడా ఇంత దెబ్బ అని ఆశ్చర్యపోయి, ఆయన ఆ దెబ్బ మీద కూడా తాకి దండం పెట్టుకున్నారండి. వద్దు ఇంక మనం వెళ్ళొద్దని చెప్పేసి మేము కాశీ వెళ్ళటం ఆగిపోయాము. తర్వాత ఉసే వెంకటేశ్వర తండ్రికి దండం పెట్టుకున్నాం కదా అని ఆ రోజు గొలగమూడి బయలుదేరామండి. ఏ రోజైతే మేము కాశీలో వెంకటేశ్వర తండ్రిని చూసే రోజు, ఆ రోజున గొలగమూడి వెంకటేశ్వర తండ్రి దగ్గరికి వెళ్ళామండి. అదే ఫస్ట్ టైం మేము వెంకటేశ్వర వారి దగ్గరికి వెళ్ళటం. దానికి తోడు ఆయన చరిత్ర కూడా పారాయణ చేశారు వెళ్దామని. చాలా బాగుందని అనుకోకుండా ఈ చుట్టాలు కాశీకి తోడు రమ్మనమంటంతో అటు తిరిగింది మలుపు. ఆ తర్వాత అండి ఇంకా కేసు గెలిచామండి. అసలు ఆ స్వామి దగ్గరికి వెళ్ళాక అక్కడికి వెళ్ళి ఎంత ఆర్తితో దండం పెట్టామోనండి. అసలు ఈయన నేను అందరం కూడా, స్వామి నేను ఈ కేసు ఓడిపోతే నా కుటుంబం అంతా నడి రోడ్డు పాలవుతుంది, నన్ను జైల్లో పెడతారు, నా ఉద్యోగం ఊడిపోతుంది నాయన, నన్ను కాపాడు. సాటి మనిషి బాధపడుతున్నాడంటే నేను చెక్కిచ్చాను, సంతకం పెట్టాను. తండ్రి నువ్వెవరో నాకు తెలీదు, నీ గురించి వెళ్ళమని చెప్పారు. నువ్వు గనక నన్ను ఈ కేసు నుంచి బయటపడేసి కాపాడితే నా జీవితం అంతా నిన్ను రెప్పపాటు కాలం కూడా నేను మర్చిపోను తండ్రి అని చాలా ఆర్తితో దండం పెట్టి అందరూ ప్రదక్షిణాలు చేస్తుంటే మేము కూడా 108 ప్రదక్షిణాలు చేసి స్వామివారి దగ్గర నిద్ర చేసి అసలు ఎంత ఏడ్చేసామోనండి వెంకటేశ్వర తండ్రి దగ్గర. మా పరిస్థితికి ఇంటికి రావాలంటే భయపడిపోయేవాళ్ళం. అమ్మో! ఇంటికెళ్తే మళ్ళా కేసు ఏమవుతుందో అని. స్వామి మమ్మల్ని వదలొద్దు స్వామి, నువ్వేనయ్యా మాకు దిక్కు అని చాలా చాలా ఆర్తితో ఆయనకి చెప్పుకుని, ఆయన్ని వదలలేక వదలలేక ఇంటికెళ్ళటం కూడా ఇష్టం లేదండి. కేసుకు భయపడిపోయి ఇక్కడే ఉండిపోదాం అనిపించేది మాకు. స్వామే కాపాడుతాడు అంటే కానీ హాజరవ్వాలి కోర్టులో. ఇంకెళ్ళిపోయామండి. ఎంత అద్భుతం చేశారంటే నా వెంకటేశ్వర స్వామి తండ్రి. ఆయన పారిపోయిన ఆయన, చీటీ తీసుకుని వెళ్ళిపోయిన ఆయన ఐపీ పెట్టేసేసి ఇంటికి లెటర్ వేశాడండి. ఇలా ఫలానా ఫలానా ఎక్కడెక్కడ అప్పులున్నాయో వాళ్ళందరికీ లెటర్లు వేశాడండి. ఐపీ పెట్టేసి ఆయన ఇంటికి లెటర్ వస్తే ఈ ఐపీ పెట్టిన కాగితం తీసుకెళ్ళి ఆయన ఐపీ పెట్టేసి సూసైడ్ కూడా చేసేసుకున్నాడండి. ఈ కాగితం తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేశారు. ఏమండి ఫలానా దివిజ చిట్ ఫలానా వాళ్ళది చిట్ ఫండు, ఇదిగో ఇలా జరిగింది, ఇదిగోనండి నాకు ఇలా ఐపీ పెట్టాడు ఈయనండి, ఇదిగో ఇలా లెటర్ వచ్చింది, మేము ఇలా స్వామి దగ్గరికి వెళ్ళాము, ఇంటికి వెళ్ళేటప్పటికి ఈ లెటర్ ఐపీ కాగితం మా గుమ్మం ముందుంది పడేసి అని చెప్పి కోర్టు వాళ్ళకి చూపిస్తే అండి, అది వాళ్ళు చూసి ఆ కంపెనీ వాళ్ళని కూడా చూసి ఈయనకి ఇచ్చింది నిజమేనా అని ఆయన అందులో పెట్టిన సంతకం, ఈయన ఇచ్చిన చెక్కు, ఆయన పెట్టిన సంతకము ఇద్దరివి చూసి కేసు కొట్టేశారండి. ఒక్క నయా పైసా కూడా తీసుకోలేకుండా అద్భుతంగా వెంకటేశ్వర స్వామి తండ్రి కేసు గెలిపించారండి మమ్మల్ని. ఇంకా ఆనాటి నుంచి ఈనాటి వరకు రెప్పపాటు కాలం కూడా ఆ వెంకటేశ్వర స్వామి తండ్రిని మర్చిపోలేదండి. ఇంకా ఎంత గట్టిగా పట్టుకున్నామంటే మా జీవితమే ఆయన. ఆయన లేనిది మాకు అసలు జీవితమే లేదు. మేమేమనే వాళ్ళమే ఉండేవాళ్ళం కాదేమో ఆ మహానుభావుడు మమ్మల్ని కాపాడకపోతే. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన భజనలు, ఆయన పారాయణలు, సత్సంగమాలు, ఆ బాబావారు ఎంత అద్భుతం చేశారంటే నిజంగాను సాయినారాయణల రుణం ఎన్ని జన్మలకి మా కుటుంబం తీర్చుకోలేదండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.